యేసయ్య ఈ ఉపమానం చెప్పాడు లూకా 18వ అధ్యాయం మొదటి వచనంలో. ఎందుకు ఆ బీద విధవరాలు అన్యాయస్తుడగు న్యాయాధిపతి దగ్గర గోజారడం, బతిమాలుకోవడం ఉపమానం ఎందుకు చెప్పాడంటే, మీరు విసుగకుండా నిత్యము ప్రార్థన చెయ్యాలి అనుటకు. ప్రభునందు ప్రియులారా, అంటే విసుగకుండా అనే మాట ఎందుకు ప్రభు వాడాడంటే, విసుక్కునే వాళ్ళు చాలామంది తయారవుతారు అంత్య దినాల్లో. అంత్య దినాలలో ప్రార్థన మీద విసుగు చెందే వాళ్ళు చాలామంది తయారవుతారు నా రెండవ రాకడలో అన్నాడు యేసయ్య. ప్రభువారి మాట చూడండి, దివ్యమైనటువంటి ప్రభు మాట వినండి. లూకా సువార్త 18వ అధ్యాయము 8వ వచనం చివరి భాగంలో, చివరి సెంటెన్స్, అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు, అంటే రెండవ రాకడలో కదా, ఆయనను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద ఆ విశ్వాసం, ఆ విధవరాలికి ఉన్నటువంటి విశ్వాసము కనుగొనునా అన్నాడు. అంటే రెండవసారి యేసయ్య వచ్చేటప్పుడు ఎవరి కోసం ఎదురు చూస్తాడు? థియలాజికల్ గ్రాడ్యుయేట్స్ కొరకు ఎదురు చూడడు ఆయన. మంచి మంచి సూట్లు, మంచి డ్రెస్సులు వేసుకున్న వాళ్ళ కొరకు ఎదురు చూడడు ఆయన, వెతుక్కోడు. అందమైన వాళ్ళు, ఒడ్డు పొడుగు బాగా పర్సనాలిటీ ఉన్న వాళ్ళ కొరకు వెతుక్కోడు. బాగా భాషా పరిజ్ఞానం ఉన్నవాళ్ళు, విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు, ధనవంతులు ఎక్కడా అని చూడడు. రెండవసారి వచ్చినప్పుడు భూలోకమంతా వెతుకుతాడు ఆయన. ఎక్కడున్నారు వాళ్ళు, ఎక్కడ, ఎవరి కోసం వెతుకుతాడంటే ఆ బీద విధవరాలిలాగా కన్నీళ్లతో ప్రార్థన చేస్తుండే వాళ్ళ కొరకు వెతుకుతాడు. అవతల వాడు అసలు ప్రార్థన ఆలకిస్తాడనే నమ్మకం లేని కేసు అది.